ఒక రెండున్నర అంతే.
ఇదే చాలా.
రెండున్నర.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
వాలేకుమ్ అస్సలాం.
అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అల్లాహుమ్మ సల్లి అలా సయ్యిదినా షఫీనా హబీబినా మౌలానా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. ఈరోజు కొడుమూరు నియోజకవర్గ ముస్లింల ఆత్మీయ సమావేశానికి అధ్యక్షత వహించిన ప్రభాకర్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న తెలుగుదేశం పార్టీ వివిధ స్థాయిలో ఉన్న నాయకులందరికీ, ఈరోజు తెలుగుదేశం పార్టీతో అనేక సంవత్సరాలుగా పార్టీలో ఉంటూ పార్టీ పటిష్టత కోసం తమ విలువైన సమయాన్ని వెచ్చిస్తూ భవిష్యత్తులో జరగబోయే ఎన్నికలకి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పే విధంగా ఇక్కడికి విచ్చేసిన వివిధ గ్రామాల నుంచి విచ్చేసిన సోదర ముస్లిం సోదరులందరికీ ముందుగా నా అభివందనలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు కొడుమూరు నియోజకవర్గంలో ముస్లింల జనాభా పది శాతం పైబడి ఉంది. కర్నూలులోనే రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే కర్నూలులోనే ఎక్కువ ఉన్నారు. ఈ ముస్లింలు ఆర్థికంగా వెనకబడి ఉన్నప్పటికీ కూడా, ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేనప్పటికీ కూడా అల్లాని నమ్ముకుని జీవితం సాగించేవారు. ఇహలోక జీవితం సాఫల్యమైంది కాదు, పరలోక జీవితమే సాఫల్యవంతమైన జీవితం అని నమ్ముకునే విధానం మన ముస్లింలలో ముస్లిం ఇస్లామిక్ విధానాలు మనం చెబుతున్నాయి. అయితే ఏదైతే ఈనాడు ఇస్లామిక్ విధానాలు మనం మన ప్రాణం కంటే ఎక్కువగా చూసుకుంటామో, ఖురాన్ హదీస్ ప్రకారంగా మన జీవితం గడపాలనుకుంటామో, ఆ జీవితం గడపడానికి మనకు కావాల్సింది డబ్బు కాదు, హోదా కాదు, శాంతియుతమైన సమ సమాజం కావాలి. మహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు, నువ్వు నీ పొరుగువాడితో మంచిగా మెలుగు. అంటే పొరుగువారు ఎవరు యా సల్లల్లాహు అలైహి వసల్లం అంటే నీకు ఎడమవైపు.